మీలో ఎంతమందికి kulfi తెలుసు? చిన్నప్పుడు kulfi బండి గంట కొట్టుకుంటూ వస్తుండే. అమ్మ దగ్గర బతిమలాడి పైసలు తీసుకొని మరి వెళ్ళి కొనుక్కొని తింటుండే. అట్లనే ఇప్పుడు ఈ కాలం పిల్లలకి అవి ఏం తెలియదు కదా. మనం ఒకసారి ఇంట్లోనే ఇలా చేసి పెడదాం, వాళ్ళకి టేస్ట్ని పరిచయం చేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 గ్లాస్ అంతా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని పోసుకోండి. ఈ మిల్క్ని బాగా బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా సైడ్ కంటిన మీగడ కూడా తీసి మళ్ళీ పాలలోకి వేయాలి. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ఒక 10 బాదంలు 10 కాజులు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ బాదం కాజు ఒక 3 to 4 hours నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అట్లనే ఇందులో ఫ్లేవర్ కోసం 2 యాలకులు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న మిల్క్కి ఇలా మొత్తం పైన మీగడ కడుతూ ఉంటుంది. అందుకే నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోమని చెప్పిన టేస్ట్ కోసం. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పేస్ట్ మొత్తం ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా బాయిల్ అయిపోయి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిన తర్వాత ఇలా మొత్తం ఒక దగ్గరికి అయిపోతుంది. ఈ పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మళ్ళీ ఇప్పుడు మిక్సీలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 కప్ అంతా బెల్లం పౌడర్ అయినా బెల్లం తురుమైనా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర గ్లాస్ మౌల్డ్స్ కానీ గ్లాసెస్ కానీ ఏది ఉన్నా కూడా అందులోకి ఇలా పోసుకోండి. ఇప్పుడు ఈ గ్లాసెస్ పైన ఏదైనా ట్రాన్స్పరెన్సీ కవర్ అయినా లేకపోతే అల్యూమినియం ఫాయిల్ అయినా ఏదైనా ఇలా పెట్టుకొని స్టిక్స్ పెట్టేసుకొని 8 అవర్స్ వరకు ఫ్రీజర్లో పెట్టుకోండి. ఇలా కుల్ఫీస్ ఫామ్ అయిపోయిన తర్వాత వాటర్లో పెట్టేసి రబ్ చేయండి. సో that ఆ kulfi అనేది బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుంచి కాజుస్తో అయినా డ్రై ఫ్రూట్స్తో అయినా గార్నిష్ చేసుకొని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. అంతే, ఎంతో easy and tasty kulfi ready. Recipe నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి మళ్ళా.